Hi, hello, welcome to Maguva channel. వివక్షతపై పోరాటం. ఎన్నో ఆశలతో ఫారెస్ట్ ఆఫీసర్ అయ్యిందామె. ఏకంగా 9 ఏళ్లు పదోన్నతే ఎదగదు. పేరుకే ఫారెస్ట్ ఆఫీసర్, కానీ చివరికి ఏమైంది? ఎన్నో ఆశలతో ఫారెస్ట్ ఆఫీసర్ అయ్యింది. చివరికి చేసేదేమో డెస్క్ ఉద్యోగం. నిరాశలో ఉన్న ఆమెలో ఫీల్డ్లో పనిచేసే అవకాశం వస్తుంది. కానీ తొలి రోజే పరిస్థితి ఇలా ఉంటే ఒక లేడీ ఆఫీసర్ని పంపరా అన్న కింద వాళ్ల కామెంట్లు ఎదురవుతాయి. తోటివారు కలిసి పనిచేయడం పై వాళ్ళు విలువనివ్వరు. ఏం చేద్దామన్నా రాజకీయ ఒత్తిళ్లు, అసంతృప్తితో ఉద్యోగం చేయడం కంటే మానేయడమే నయమని భర్తకి చెబితే ఎలాగోలాగా కొనసాగించు అంటారు. అందులోనూ ఆమె చేయగలనన్న ప్రోత్సాహం ఉండదు. జీతం రాదేమోనన్న బెంగ. దీనికి తోడు ఆమె పనిచేసే ప్రాంతంలో పులి సమస్యల్ని సృష్టిస్తుంది. అది పాడి పశువులతో పాటు మనుషుల్ని చంపుతుంది. ఈమెమో పులిని ప్రాణాలతో పట్టుకోవాలని, ప్రజలేమో దాన్ని చంపేయాలని. ఈ క్రమంలో మరో ప్రాణం బలవుతుంది. ఓపిక నశించిన గ్రామీణులు ఆమె బృందంపై ఎదురు తిరిగారు. ఏమాత్రం సహకరించని బృందంలో మార్పును తెస్తూనే ఆ పల్లెని పులి బారి నుంచి ఎలా కాపాడిందనేదే sherni కథ. IFS officer KM గ్రామీణులు ఆమె బృందంపై ఎదురు తిరుగుతారు. ఏమాత్రం సహకరించని బృందంలో మార్పును తెస్తూనే పల్లెటూరి పులి బారి నుండి కాపాడే ప్రయత్నం చేస్తుంది. అభర్ణ జీవిత కథ స్ఫూర్తిగా తీసిన ఈ సినిమా vidya balan ప్రధాన పాత్ర పోషిస్తుంది. విమర్శకుల ప్రశంసలు అందుకున్న ఈ సినిమా ఎన్నో ప్రశంసల్ని, ఎన్నో ప్రశ్నల్ని రేకెత్తించింది. మహిళలు అన్ని రంగాల్లో దూసుకెళ్తున్నారని ఆనందించేలోపు పురుషాధిక్యత రంగంలో ఒక మహిళ మనుగడ ఎంత కష్టమన్న విషయాన్ని ఎత్తి చూపింది. ఒక మహిళా ఉద్యోగినిగా కష్టపడుతున్నా అది ఎంత పెద్ద హోదా అయినా ఇంట్లో ఆమె పనికి విలువ తక్కువే. సినిమాలో అవన్నీ దాటుకొని హీరోయిన్ నిజమైన కథలో అపర్ణ తమని తాము నిరూపించుకున్నారు. విజయపదాన సాగాలన్నదే స్ఫూర్తిని అనుకుందాం.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe MAGUVA TV. Thank you.